పార్టీలో అంతా సజావుగా లేదు, something is fishy, all is not well, ఇలాంటి భావనలు బీఆర్ఎస్లోకి సంబంధించి ఇప్పుడు ఎదురవుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ వర్గాలు, నాయకులు, అగ్రనాయకులు ఏం చెప్పినప్పటికీ ఆ పార్టీలో ఇప్పుడు విభేదాలు పెద్ద స్థాయిలో, అగ్రస్థాయిలో ఉండేటటువంటి నాయకుల మధ్య అంత సజావుగా లేదనేటటువంటి భావన మాత్రం తాజాగా kavitha లేఖతోటి వెల్లడైంది. ఆమె చాలా కాలంగా అసంతృప్తితో ఉన్నప్పటికీ ఇప్పుడు కేసీఆర్కి ఇది ఒక శిరోభారంగా, తలపోటుగా మారింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతా కలిపి సమిష్టిగా పోరాటం చేయాలి, అందరూ కలిసి ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మా స్థానం ఏంటి, మాకు ఏమిస్తారు? అధికారంలో ఉన్నప్పుడు అంతా కూడా సాఫీగానే సాగిపోయింది, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పదవుల కోసం కావచ్చు, లేదా పవర్ అంటే పవర్ కోసం కావచ్చు, పార్టీ పరమైనటువంటి పవర్ కోసం కావచ్చు, ఒక పోరాటం జరుగుతున్నటువంటి వాతావరణం అయితే బీఆర్ఎస్లో ఉంది అనేది రాజకీయ పరిశీలకుల అంచనా. ప్రధానంగా ముగ్గురు మనకి ఫస్ట్ ఫ్యామిలీయే, ఏదైనా ఎవరు మిగతా వాళ్ళ నుంచి ఏమీ ఆ పార్టీలకి సంబంధించి పోటీ ఏం లేదు. కానీ కేసీఆర్ని అగ్రనాయకుడిగా, తిరుగులేనటువంటి నేతగా, ఏకఛత్రాధిపతిగా అందరూ అంగీకరిస్తారు. కానీ ఆయన తర్వాత who is next అనేటటువంటి ప్రశ్నలో మాత్రం ముగ్గురు కనిపిస్తున్నారు. నిజానికి వాళ్ళలో ఒకరు సమర్థులు, మిగిలినటువంటి వాళ్ళు యావరేజ్ అయితే కనుక అది పెద్ద సమస్య ఏం కాదు. ఖచ్చితంగా కేసీఆర్ ఒక నిర్ణయం తీసుకుని వీరిని మాత్రమే తన తర్వాత పార్టీని మొత్తాన్ని చూసుకుంటారని ప్రకటించేయచ్చు, దానికి పెద్దగా రిస్క్ కూడా ఉండదు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్కు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బలము బలహీనత ఏంటంటే ముగ్గురు సమర్థులే. ఒకవైపు కేటీఆర్కి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చి ఆయన ఎలా పనిచేస్తాడనేది కేసీఆర్ పర్యవేక్షణలో చూశారు. కేటీఆర్ సమర్థంగా మీడియా పరంగా కానీ, ప్రత్యర్థులను ఎదుర్కోవడంలో కానీ, పార్టీ నిర్వహణలో కానీ తన సమర్థతని కేటీఆర్ నిరూపించుకున్నారు. అది ఒక ప్లస్ పాయింట్గా కేటీఆర్ చూడాల్సి ఉంటుంది. హరీష్ రావుకు సంబంధించినటువంటి బలాబలాలను చూస్తే కనుక హరీష్ రావుకి కార్యకర్తలతో అంటే బీఆర్ఎస్ కార్యకర్తలతోటి ఉండేటటువంటి అనుసంధానము, బీఆర్ఎస్ పార్టీకి ప్రజలకి మధ్య ఆయన అనుసంధానకర్త పాత్ర పోషించడం, ప్రజలతో ఆయనకు ఉండేటటువంటి అనుసంధానం, ఇతర పార్టీలతో సైతము సమన్వయం చేసుకోగలిగినటువంటి నాయకత్వ పటిమ, ఇవన్నీ దాదాపు కేసీఆర్ కంటే కూడా కేసీఆర్తో సమాన స్థాయిలో, లేదంటే పార్టీ కార్యకర్తల విషయంలో చూసినప్పుడు మాత్రం కేసీఆర్ కంటే కూడా ఎక్కువ ఆదరణ కనపరుస్తారు అనేటటువంటి ప్రచారము ఆయన వ్యవహార శైలి. ఇది హరీష్ రావుకి సంబంధించి ఒక బలమైన ముద్ర. ఆయన సాధిస్తున్నటువంటి నియోజకవర్గంలో సాధిస్తున్నటువంటి మెజార్టీలన్నీ కూడా చూస్తే ఒక ప్రజాప్రతినిధిగా సూపర్ సక్సెస్ అయినటువంటి తీరు, మంత్రిగా గతంలో ఆయన చేసినటువంటి పనితీరు, పార్టీలో ఇప్పటికీ కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, కేసీఆర్ అగ్ర నేతగా ఉన్నప్పటికీ కూడా హరీష్ రావు కూడా అంతటి ప్రాధాన్యము పార్టీ వర్గాల్లో దక్కడం, ఇదన్నీ చూస్తే కనుక హరీష్ రావు కూడా సమర్థత విషయంలో ఆయన్ని కూడా ఏమి పక్కన పెట్టలేనటువంటి పరిస్థితి. ఇంకోవైపు చూస్తే కనుక kavitha స్వతంత్రమైనటువంటి సాహసోపేతమైనటువంటి వైఖరి. ఆమె నిజానికి తెలంగాణ ఉద్యమంలో సాంస్కృతికంగా తెలంగాణ మహిళల్ని జాగృతం చేయడము, ప్రజల్లో చైతన్యం కలిగించడము, తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మని మమైకం చేస్తూ ఇది కల్చరల్ అంటే మన కల్చర్ దెబ్బతింటుంది, తెలంగాణ కల్చర్ దెబ్బతింటుంది ఇతరులు అంటే ఆంధ్రప్రదేశ్తో కలిసి ఉండడం వల్ల అంటూ ప్రజల్లో ఒక భావోద్వేగం రేకెత్తించడంలోని తెలంగాణ జాగృతికి రిప్రజెంటేటివ్, బతుకమ్మకి రిప్రజెంటేటివ్ అంటే ఎవరు అంటే kavitha అన్న తీరులో సాంస్కృతిక ఉద్యమం ద్వారా తెలంగాణ రాష్ట్ర సమితికి ఒక బలమైనటువంటి ఎన్నెముకగా నిలవడము, వాగ్దాటి కావచ్చు, ప్రత్యర్థులను ఎదుర్కోవడం కావచ్చు, ఎంపీగా ఆమె చేసినటువంటి ప్రసంగాలు కావచ్చు, వీటన్నిటి ద్వారా తనదైనటువంటి ముద్ర వేసుకోవడం అనేది kavitha శైలి. ఇండిపెండెంట్ వైఖరితో కూడా ఆ నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి సాహసం. మద్యం కుంభకోణంలో ఇరుక్కున్నప్పటికీ ఆమె నాయకత్వ పటిమను కానీ, ఆమె తీరుని కానీ, తెలంగాణ సమాజంతో ముడిపేర్చుకున్నటువంటి వ్యవహారాన్ని కానీ, మహిళలకు సంబంధించినటువంటి పోరాటాల విషయంలో కానీ అన్నిటిలోని ఆమెను కూడా పక్కన పెట్టలేనటువంటి పరిస్థితి. ఈ ముగ్గురిలో అంటే ఎవరినైనా సరే తన తర్వాత వారసుడు వీళ్ళే అని చెప్పి స్పష్టంగా చెప్పినటువంటి ఉంటే కనుక ఇది గ్రూపులుగా విడిపోయేటటువంటి ప్రమాదం ఉండే అవకాశం ఉంది. ముగ్గురు ఎవరి తీరులో వాళ్ళు సమర్థులు అనేటటువంటి ముద్ర వేసుకోవడం అనేది ఇప్పుడు కేసీఆర్ విషయంకి నెక్స్ట్ హూజ్ నెక్స్ట్ అని ప్రశ్న వచ్చినప్పుడు తేల్చుకోలేనటువంటి సమస్యగా మారుతూ ఉంది. అది ముందుగానే తేల్చాలి. నిజానికి ముందుగా మొదటి నుంచి కేసీఆర్ తోటి అనుసంధానమై నడిచినటువంటి నాయకుడిగా చెప్పాలంటే హరీష్ రావు ఉంటారు. తర్వాత కాలంలో కేటీఆర్, జాగృతి నుంచి kavitha, తర్వాత కాలంలో నాలుగైదేళ్ల కాలంలో ఉద్యమం కొంచెం స్థిరపడుతూ తెలంగాణ రాష్ట్ర సమితికి ప్రజల్లో ప్రభావం పెరుగుతున్నటువంటి దశలో వీరిద్దరు కూడా చేరి అండగా నిలిచారు. అందువల్ల ముగ్గురులో ఎవరికి ఇచ్చినా కూడా సమర్థులే, కానీ మిగిలిన వాళ్ళు ఎలా స్పందిస్తారు, మిగిలిన వాళ్ళ తీరు పార్టీకి ఇబ్బందులు సృష్టిస్తుందా, ఇది తేల్చుకోలేనటువంటి పరిస్థితి. ఇప్పటికే హరీష్ రావుకు సంబంధించి అనేక విమర్శలు వాదనలు రావడంతో ఆయన స్వయంగా వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు kavitha కూడా తనది వంతు ఎండి అనే ధోరణిలోనే లేఖలు రాయడం కావచ్చు, మళ్ళీ తెలంగాణ భారత రాష్ట్ర సమితికి ఒక ప్రత్యామ్నాయం అనేటటువంటి తీరులో తన సొంత ఐడెంటిటీని నిరూపించుకుంటూ ఎంటిటీగా భారత జాగృతిని బ్రతికించడం కావచ్చు, వెనకబడినటువంటి వర్గాల ఇష్యూస్ అంటూ ముందుకు వెళ్ళడం కావచ్చు, వీటన్నిటి ద్వారా ఆమె కూడా తన సమర్థతను నిరూపించుకునేటటువంటి దిశలో ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ ఫ్యామిలీలో మాత్రం అంత సజావుగా లేదు, లోకలోకలు ఉన్నాయి. కానీ కేసీఆర్ మౌనం వహించక తప్పనటువంటి ఒక అనివార్యత ఏర్పడుతోంది. ఇది ప్రత్యర్థులైనటువంటి కాంగ్రెస్కి, బీజేపీలకి ఒక పొలిటికల్ అడ్వాంటేజ్గా మారుతుంది అనే భావన వ్యక్తం అవుతోంది.